మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. క్షమగలిగిన దేవుని పిల్లారా, మీరు హృదయాలు వెలిగించే మాట ఎక్కువనే మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములు మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి ఏ మాటలైతే ఈరోజు దేవుడు మనకి ఆత్మలకు ఆహారంగా ఇవ్వాలని మరి నిర్ణయించి ఉన్నాడో దేవుని పిల్లలు, ఆ మాటలు ఆహారంగా మనం తినబోయే ముందు చక్కగా వచ్చి శుతి చేసుకొని ఆ తర్వాత మన వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. పాపము పోవును భయమును పోవును, పాపము పోవును భయమును పోవును, పరమ సంతోషము భక్తులకీయన్, పరమ సంతోషము భక్తులకీయన్. యేసయ్య నామం ప్రీతిగల నామం, సాటిలేని నామం, మధుర నామం. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. జన్మ కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే 2 తిమోతి పత్రిక 2వ అధ్యాయము 19వ వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాము. ప్రభు నామమును ఒప్పుకొను ప్రతివాడు దుర్నీతి నుండి తొలగిపోవును అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఒప్పుకుంటారో అట్టివారంట దుర్నీతి నుండి తొలగిపోతాడు. దుర్నీతి అంటే నీతి, ఏమంటే దుర్నీతి అంటే నీతికి పూర్తి వ్యతిరేకం. ఒక మనిషి ఉంటాడండి, ఎంత కోపంతో వచ్చినా కూడా ఏంది బ్రదర్ అంత కోపంగా ఉన్నారని కోపంలో ఉన్న వ్యక్తిని కూడా తగ్గించేస్తాడు. కుర్చీలో కూర్చొని అది కాదు బ్రదరు అనేటట్టుగా దింపేస్తాడు. అంటే ఒక రకమైన సాత్వికముతో నీతితో కలిగిన కోపంతో వచ్చిన వాడిని ఇంకా రెచ్చగొట్టి ఇంకా వ్యతిరేకంగా మాట్లాడి కొట్టించుకోవటం ఎట్లా ఉంటుందో నేను పిల్లరా. నీతికి పూర్తి వ్యతిరేకము.
దుర్నీతి అంటే పాపము. పాపం వలన పట్టబడిన వాడై దుర్నీతి మార్గంలో వెళ్ళిపోతుంటే యేసుక్రీస్తు వారి నామంలో, అంటే యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఒప్పుకుంటారో, ఒప్పుకోవటం అంటే అసలు యేసైనా తన హృదయంలో చేర్చుకోవటం దేవుని పిల్లలు. బైబిల్లో కూడా మనం చూస్తే జక్కయ్య అనే ఒక పాపి అంట. జక్కయ్య నీ ఇంటికి వద్దామనుకుంటున్నాను, జక్కయ్య అంటే రా ప్రభు అని ఎప్పుడైతే చేర్చుకున్నాడో పాపాన్ని విడిచిపెట్టాడు. పాపముతో అంటే దుర్నీతితోటి సంపాదించేదంతా కూడా ప్రభా నేను ఇచ్చేస్తాను నాకు వద్దన్నాడు, అంటే విడిచిపెట్టాడు. అలాగనే మన జీవితాల్లో కూడా దేవుని పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువును కానీ మన హృదయంలోకి చేర్చుకోగలిగితే దుర్నీతి నుంచి శాంతం వైద్యులు తొలగిపోతాం. మనం దేవుడు దుర్నీతిని విడిచిపెట్టేస్తాం. అంటే ఏదైనా మనం ఒకళ్ళకి ఇవ్వాలన్నా విడిచిపెట్టేసాను పోరా తీసుకుపోరంటే అలాగే విడిచిపెడతాం. అలా విడిచిపెట్టలేక దుర్నీతినే ప్రేమిస్తూ ప్రభువుని ఎవరైతే ఒప్పుకోలేకపోతున్నారో అట్టి వారందరూ కూడా ప్రభువుని అంగీకరించి దుర్నీతి నుంచి తొలగిపోయే వారిగా జీవితంలో ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుని పిల్లలు, పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎవరైతే ప్రభువును ఒప్పుకుంటారో అట్టివారు దుర్నీతి నుంచి తొలగిపోతారని చెప్తున్నావయ్యా. ఎంతమంది అయితే నిన్ను ఒప్పుకోక దుర్నీతిని విడిచిపెట్టక ఆ దుర్నీతిలోనే నా తండ్రి నాయన మరణించి పాపానికి వెళ్ళిపోతున్నారయ్యా. అట్టి వారిని కృపతో జ్ఞాపకం చేసుకో. వాళ్ళందరూ హృదయాలు ప్రభు వైపు తిరిగేటట్టు నైనా మీరు తింపమని అడుగుతున్నాను. వారిని ఆకర్షించమని అడుగుతున్నావు నాయన. వారందరూ కూడా దుర్నీతి నుంచి తొలగిపోయి నీ వైపు తిరిగి రక్షణ పొంది నీతి మార్గంలో నడవగలిగే వెలుగులో ప్రవేశించగలిగే భాగ్యం అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ తండ్రి, ఆ దుర్నీతి మార్గంలో వెళుతున్నప్పుడు నైనా పాపం వలన పట్టబడిన వారై రోగాలకి నా తండ్రి వ్యాధులకి బాధలకి గురైతే తమను తాము బాధపరుచుకుంటున్న వారందరినీ జ్ఞాపకం చేసుకొని తండ్రి, దుష్ట సాంగత్యములో తండ్రి బిడ్డలు బాధపడుతుండగా విడుదల కలుగు చేసి తండ్రి ఆ బిడ్డలకు మంచి ఆరోగ్యం ఆయుష్నిచ్చి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.